హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనేమనుకుంటున్నా అంటే ఈ వీడియోలో ఎందుకు అంటే మా చిన్నోని వాయిస్ రియల్గా మాట్లాడినవి మాత్రమే ఇద్దాం అనుకుంటున్నా.
ఉందా? వాళ్ళు ఏం తింటారు?
బాబు
చివరి దాకా చూడండి.
ఆహా, ఏం బబుల్సే
పిచ్చి పిచ్చి
అంత పిచ్చి పిచ్చి తింటారా? నువ్వు తిన్నావా?
తినలే.
తినలే, వెరీ గుడ్. తినద్దు. తింటావా ఇంకోసారి?
గుడ్డ అనకి అలా గుడ్డ తింటాడు.
గుడ్డు అనాలిరా, బూత్ అవుతుంది అది. గుడ్డు అనేదాన్ని వాళ్ళు బూతుగా కొడతారు మరి. గుడ్డు గుడ్డు ఇలా వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి పోతారు, మన దగ్గరికి రావట్లా. అదేంది పోటీ పెట్టుకొని వస్తారు వాళ్ళు. గుడ్డ ఎవరు వాళ్ళు? నువ్వు ఎక్కడికి వెళ్ళినావు? స్కూల్కి వెళ్ళినావా? ఇలా ఏం చెప్పిర్రా? ఏ మీద పడుతుంది కాలు మీద చూడు. వాటర్ దా, అవి వాటర్ తాగలేదా మమ్మీ?
ఎవరిది
నువ్వే ఫ్రీగా ఉంటావు అని చెప్పేసి మీదికి ఎందుకని.
ఎవరిది
ఈ బాటిల్ ఏంది నాన్న?
ఎవరిది
నీదేరా?
ఎవరు వచ్చింది?
అయ్యయ్యో, బాటిల్ ఏడపోయిందిరా?
ఎవరు వచ్చింది? ఎవరు
ఇది నీదే నాన్న, అన్నయ్య ఆడుకుంటా అంటే మొన్న ఇచ్చినా కానీ. ఇగో ఓ ట్రాక్టర్ వస్తుంది. ఏం చేయాలి ట్రాక్టర్ వస్తే?
దొడ్డుతుంది చంపేస్తాను.
ఊపకుండా మీదికి వస్తుందా? ఏడ కూర్చుందాం? మీదికి పోదామా మరి?
వద్దు.
ఇంకెంతసేపు కూర్చుందాం పై ఏదో.
బాగున్నాను.
అరే నీకోసం గొర్రెలు వస్తానే చూసేదారా, చూడు ఎంజాయ్. గొర్రెలు వస్తున్నావు. వాటిని ఏమంటారా?
తింటారు.
ఇటుండు ఇటుండు, ట్రాక్టర్ వస్తుంది ఇట్రా నా దగ్గర. ట్రాక్టర్ వస్తుందా? అదేంటి? ఏంటిది?
రండి.
ఇది బండి, అది ట్రాక్టరా? మరి అవేంటి? గిదేంటిది? అక్కడ తిరుగుతాను చూడు, అదేంటిది? గి మేక కాదు, గిక్కడ అటు కాదు, ఇంకో ట్రాక్టర్. ఓ నారు ట్రాక్టరా? గొర్రెలు వస్తున్నాయి, మేకలు వస్తున్నాయి, కరుస్తాయి, పొడుస్తాయి మరి. అవి నిన్నే పిలుస్తున్నాయి రాయి. అయ్యే
చిన్న వచ్చిందే.
చిన్నది వచ్చింది.
చిన్నదా పిల్లనా? పడతావు మీదికి. అవి మనల్ని చూసి బెదురుతుంది,
చిన్న బేబీ చిన్నది, అన్ని బేబీ చిన్నది.
బెదురుతాయి అవి మరి దెబ్బకు నిన్ను చూసి పారిపోతాయి.
ఇది చార్జీ
అంత గుడ్డు గుడ్డు వస్తుంది ఏందిరా నా ఫోను? నా ఫోన్ ఏం చేసినావు డాడీ?
మంచిదా?
మరి ఎందుకు నా ఫోన్ ఇట్లా బర్బర్ వస్తుంది? అంత మేకలు మంచిగా పడట్లా. అయ్యో ఎంత లైన్గా వెళ్తున్నా, ఇట్లనే వెళ్తావారా స్కూల్లో?
బెదురుతాయిరా,
ఇది కూడా పోయింది, మా ఇంటికి పోతుంది.
దెబ్బకు స్ట్రక్ అయినా కాదు స్కూల్లో నువ్వు ఇట్లనే లైన్గా వెళ్తావు కదా, ఎట్లా చెప్పు? లైనేనా లేకపోతే ఇంకా బదురుతాయిరా? ఆ మెనకాయ మెనకాయ వదిలేసి వస్తాండి మీరా? అవి వద్దా? అయితే మరి అది అన్నీ స్ట్రక్ అయింది నా కొడుకు ఎగిరి ఎగురుడుకు.
మమ్మీ ఇది వద్దా?
ఆయన నీకు అన్నయ్య అవుతాడా?
ఇది వద్దా?
ఓ చూసినావా ఇట్లా మొత్తుకుంటానే చూడు ఎంత ముద్దు లైన్ కొత్తున్నాయి. అరే ఎందుకు బెదిరిస్తున్నావురా? కావాలే వాటరా? నీకు చెప్పినాయి అవి? ఎప్పుడు చెప్పినాయి?
ఇది వద్దా? ఇది
దానికి ఆయ అయింది కావచ్చు.
ఇది వద్దా?
ఏది కావాలి?
ఇది
పోతానే, అయ్యే పోతానే. ఆయన అడుగు, తాతనాడు వద్దా అని.
అటు పోతానే తాత వైండు, అటు వైండు.
కెమెరా ఎందుకు మంచిగా వత్తలేదు? ఏం చేసినావు? నువ్వే ఏదో చేసి ఉంటావు. పట్టు పట్టవు, వేయమంటావు వద్దా? ఎలా వద్దా? అయ్యయ్యో అంత స్పీడ్ ఎందుకు కొడుతున్నావురా? మరి మెల్లగా కొట్టచ్చు కదా. ఫస్ట్ ఏం చెప్తున్నావు చెప్పరాదు. చెప్పులేందుకు?
మంచిగా ఉంటాయి.
చెప్పులు వేసుకుంటేనా? అబ్బో స్టైల్కి ఏం తక్కువ లేదు. ఎంతసేపు ఎత్తావు?
తర్వాత రాసుకోరాదు, ఇప్పుడు ఎందుకు?
పిల్లలకి వ్యతిరేకంగా రాయు అంటే రాయనంటారు.
ఆ, రాసుకో రాసుకో రాసుకో, కొట్టద్దు అట్లా, రాసుకుంటా అని చెప్పాలి అంతే.
అందుకే రాయకు నాన్న అంటే రాస్తుండు షరతుకి. ఫస్ట్ రాయరా అంటే ఎంత ఎంబడి పడినా రాకపోది. ఇది ఒక కొత్త ట్రిక్ అన్నమాట.
బాగానే పని.
స్కూల్ కూడా వెళ్ళకు నాన్న అంటే వెళ్తా అంటాడు. అందుకే ఇది ఒక చిన్న చిన్నపిల్లల్ని మనం వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తేనే వాళ్ళు ఇష్టంగా వెళ్తారు.
రేపు స్కూల్ పోకు ఒకరోజు ఉండు, నాతోటి ఉండవా? స్కూల్ పోకుండా
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
జెండా టీచర్.
తిడుతుందా టీచర్? కొడుతుందా?
జెండా.